రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మంచాల్ మండల కేంద్రంలోని ఈరోజు మహాత్మా బసవేశ్వర విగ్రహావిష్కరణ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి తనయుడు మల్రెడ్డి అభిషేక్ రెడ్డి హాజరై మహాత్మా బసవేశ్వర విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి తనను ఆహ్వానించినందుకు మంచాల్ మండల వీరశైవ లింగాయత సంఘ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు ఈశ్వరప్ప, రాష్ట్ర అధ్యక్షులు జ్ఞానేశ్వర్, జిల్లా అధ్యక్షులు అనిల్, రాష్ట్ర ఉపాధ్యక్షులు విశ్వనాథ్, జిల్లా గౌరవ అధ్యక్షులు మాయని ఆనందప్ప, శెట్టి కుమార్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దినేష్, చంద్రకాంత్, సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పుడమి పావనముగ చేయ ఎలపు తీర మాగమాంబ ప్రజగర్భ జనిత శైల బసవ పాయి మాం. పాయి మాము శరణు బసవ పాయి శరణు బసవ పాయి మాము శరణు బసవ పాయి మాము శరణు బసవ బసవ పాయి మాం. రజితగిరిని హరుడు బసవరాజు తాను ఏక మనసు కదజేయుతున్న సుప్రసన్న పాయి మాం. పాయి మాము శరణు బసవ పాయి మాము శరణు బసవ పాయి మాము శరణు బసవ జొన్నలన్నీ ముత్యమూల చేసి జంగమయ్య వ్రతము పనుగాను తీర్చినట్టి బసవ పాయి మాం. పాయి మాము శరణు బసవ పాయి మాము శరణు బసవ పాయి
శరణు బసవ పాయి మాము శరణు బసవ పాయి మాము శరణు బసవ బసవ పాయి మాము.
పాయి మాము శరణు బసవ పాయి మాము శరణు బసవ పాయి మాము శరణు బసవ బసవ పాయి మాము. గొల్ల వనిత చల్ల కడప డొల్లి పడగ హస్త పల్ల పలదూచినట్టి బసవ బసవ పాయి మాం.
పాయి మాము శరణు బసవ పాయి మాము శరణు బసవ పాయి మాము శరణు బసవ బసవ పాయి
మాం. మంగళాత్మ జూలపల్లి మహిత దివ్యలింగమూర్తి భంగ దోష నివాసేశ బసవ పాయి మాం.
పాయి మాము శరణు బసవ.
దంచి వేష నడుగ పాప రౌత కొమ్మటన్న బసవ పాయి మాం.
పాయి మాము శరణు బసవ పాయి మాము శరణు బసవ
పాయి మాము శరణు బసవ బసవ పాయి మాం. బసవయన్న కుమారుడవు గణనాద శివ శివ ముక్తివి గణనాద.
బసవ బసవ బసవ.
కొంచెం సైడ్ ఇవ్వండి.
జై బసవ, జై బసవ, వీరశైవ లింగాయత ఐక్యత
జై బసవ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వీరశైవ లింగాయత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై బసవ, జై బసవ.
జై బసవ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై బసవ, జై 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 బసవ, జై జై బసవ. మహాత్మా బసవేశ్వర మహారాజ్ కి, మహాత్మా బసవేశ్వర మహారాజ్ కి.
నువ్వు ఇస్తావా మళ్ళా మాకు? ఎప్పుడు ఇస్తావు? రేపు 2 రోజులైనా ఇస్తావు.
జై జై బసవ. అందరు చప్పట్లు కొట్టాలి.
జై జై బసవ. వీరశైవ లింగాయతుల ఐక్యత, వీరశైవ లింగాయతుల ఐక్యత. జై బసవ.
కోరుతున్నా. అనాస్ కొంచెం సహకరించాల్సిందిగా కోరుతున్నా, చేతులు జోడించి. జై బసవ, జై బసవ.
బసవేశ్వరుని విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు, ఈ ఏర్పాట్లకి నన్ను పిలిచినందుకు ఇది నా చాలా అదృష్టంగా భావిస్తున్నా. అన్నగారు రాష్ట్ర అధ్యక్షులు ఈరోజు ఇక్కడికి వచ్చి వారు కూడా ఒకసారి చూడడం, ఇదంతా దగ్గరుండి చేయడం అది అదృష్టంగా భావిస్తున్నాము. ఇంతేకాకుండా ఈ కమిటీకి కానివ్వండి, ఈ దేనికైనా ఈ మల్రెడ్డి రంగారెడ్డి గారు స్థానిక ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇంకా కూడా ఈ కులానికి కానీ ఏమైనా ఉన్నా కానీ మేము ముందుండి వాళ్ళ సమస్యలు కానీ ఏదున్నా కానీ ముందుకు ఆయన దృష్టికి తీసుకెళ్ళడానికి ఇది ఒక అవకాశంగా భావిస్తున్నాము. దీనికి నన్ను పిలిచినందుకు అదృష్టంగా భావిస్తున్నాను. ధన్యవాదాలు.
రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం మంచాల మండల కేంద్రంలో కొలువుదీరిన మహాత్మా బసవేశ్వర విగ్రహానికి ఆవిష్కరించిన మన స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారి కుమారుడు అభిషేక్ రెడ్డి గారికి, మరియు మన రాష్ట్ర అధ్యక్షులు సంగమేశ్వర గారికి, ప్రధాన కార్యదర్శి దినేష్ పాటిల్ గారికి, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మిరియాన అనిల్ కుమార్ గారికి, మరియు మంచాల్ మండల్ ప్రతి టోటల్ కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇట్టి బసవేశ్వర విగ్రహాన్ని గత 2 సంవత్సరాల నుండి పెడదామని అనుకుంటున్నాము. 2 సంవత్సరాల నుండి అనుకుంటే కొబ్బరికాయ కొట్టడానికి 1 ఇయర్ పట్టింది. 1 ఇయర్ కింద మొదలు పెడదాం అనుకుంటే అన్ని అడ్డంకులే. ఎప్పుడైతే మన మల్రెడ్డి రంగారెడ్డికి బీఫామ్ వచ్చిందో అదే రోజు ఫిక్స్ అయినాం ఇక్కడ విగ్రహం నిలబడదని చెప్పి. అన్నగారు 100 రోజుల పరిపాలన ఎట్లా ఉండేనో అదే 100 రోజుల్లో గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత 100 రోజుల్లో ఇక్కడ విగ్రహం నెలకొనడం జరిగింది. దీనికి సహకరించిన మన మంచాల మండల ఎంపీటీసీ నరేందర్ రెడ్డి గారికి మరియు స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారికి యావత్ తెలంగాణ మొత్తం, ఎస్పెషల్లీ మంచాల మండల్, ఇబ్రహీంపట్నం మండల్, ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీ మొత్తం రుణపడి ఉంటామని తెలియజేస్తూ, మాకు తోచినంత వరకు మీ వెనుకుండి మేము నడిపిస్తామని తెలియజేస్తూ ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అతీతంగా ఒక మానవుడు ఉద్భవించి అందరూ సమానమే అని చాటి చెప్పి మానవత్వమే గొప్ప నిదర్శనమని చాటి చెప్పినటువంటి మహాత్మా బసవేశ్వరుడి యొక్క వచన సాహిత్యం ద్వారా ఈ ప్రపంచానికి చాలా విషయాలు తెలియడం జరిగింది. అటువంటి మహాత్ముడి యొక్క ఈ విగ్రహావిష్కరణ ఈరోజు మంచాల మండలంలో మంచాల గ్రామ వేదికగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్యంగా విచ్చేసినటువంటి ఫ్యూచర్ కాబోయే ఎమ్మెల్యే మన అవినాష్ రెడ్డి గారికి, అదేవిధంగా మన రాష్ట్ర వీరశైవ లింగాయత లింగబలిజ అధ్యక్షులు పట్లోల సంగమేశ్వర అన్న గారు, సెంట్రల్ కమిటీ సభ్యులు శెట్టి శివకుమార్ అన్నగారు, ముఖ్యంగా మంచాల మండలం ఈనాడు ఇంత మంచి మహాత్మా బసవేశ్వరుడి విగ్రహానికి మూల కారణమైనటువంటి మన ఎంపీటీసీ గారు అయినటువంటి నరేంద్ర అన్న గారికి, అదేవిధంగా దీన్ని పెట్టాలని ఈ విధంగా స్థాపించాలని చెప్పేసి ముఖ్యంగా కృషి చేసినటువంటి మంచాల మండల అధ్యక్షులు శేఖరప్ప గారికి, అదేవిధంగా భిక్షాపతి అన్న గారికి, ప్రతి ఒక్కరికి వారికి రాష్ట్ర సంఘం తరపున ప్రత్యేక అభినందనలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన యొక్క మహాత్మా బసవేశ్వరుడి యొక్క వచన సాహిత్యాన్ని తెలుసుకుంటే ఈ ప్రపంచాన్ని మార్చొచ్చని ప్రతి విషయంలో మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా ఇటీవలే.
లింగబలిజ సంఘం మంచాల మండల కమిటీ ఆధ్వర్యంలో నిర్మించిన ఈ విగ్రహావిష్కరణకి విచ్చేసినటువంటి అశేష ప్రజానికానికి, పెద్దలు చిన్నలు అందరికీ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మాకు ఎన్నో అడ్డంకులైనా ఈ ఎన్నో అడ్డంకులను ఎదిరించి ఈ యొక్క విగ్రహాన్ని బసవేశ్వరుడు 12వ శతాబ్దం సంబంధించిన విఘ్నేశ్వర స్వామిది ఈనాటికి కూడా మనం అతన్ని స్మరించుకుంటున్నామంటే ఆయన పెద్ద మహాపురుషుడు, గొప్ప స్వామి. అతని ఆచరణను మనం కూడా ముందుకు పోవాలని ఆలోచిస్తూ అందులో భాగంగా దీన్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క జనం అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.